సామాజిక సేవకు గుర్తింపుగా శ్రీనివాస్ రెడ్డికి డాక్టరేట్. శాలిగౌరారం మండలం పెరికకొండారం గ్రామంలో సామాన్య రైతు కుటుంబంలో 1979లో మర్రెడ్డి కృష్ణారెడ్డి, జయమ్మ దంపతులకు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి జన్మించారు. నల్గొండ పట్టణంలో విద్యార్థి దశలోనే వ్యాపార రంగంలో అడుగుపెట్టి, వ్యాపారంతో పాటు తన వంతు సామాజిక సేవ చేయాలనే ఆలోచనతో గత 26 సంవత్సరాలుగా తన వ్యాపార సంస్థ శ్రీ ఉషోదయ గ్రూప్ ఆఫ్ ఫార్మ్స్ పేరు మీద సేవా కార్యక్రమాలు చేయడం ప్రారంభించారు. అలా మొదలైన ఆయన ప్రస్థానం మిత్రుడు సలహాతో 2005వ సంవత్సరంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నల్గొండ బ్రాంచ్లో లైఫ్ మెంబర్గా సభ్యత్వం పొంది నాటి నుండి నేటి వరకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందుగాను వీరి సామాజిక సేవలను గుర్తించి అధ్యయనం చేసిన భారత్ Virtual University for Peace and Education వారు డాక్టరేట్కు ఎంపిక చేసి బెంగళూరు నందు యూనివర్సిటీ చైర్మన్ డాక్టర్ తంగరేణి చేతుల మీదుగా మర్రెడ్డి శ్రీనివాసరెడ్డిని ఘనంగా సన్మానించి డాక్టరేట్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతంలో ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన తనకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా సేవ చేసే అవకాశం రావటం, చేసిన సామాజిక సేవలను గుర్తింపుగా గౌరవ డాక్టరేట్ లభించడం చాలా సంతోషదాయకమని, ఈ డాక్టరేట్ తనకు మరింత బాధ్యత పెంచిందని, అందుకు ప్రోత్సహించిన తల్లిదండ్రులకి, భార్య ప్రవళిక, కూతుర్లు ఆద్య, అన్విరెడ్డికి, ముఖ్యంగా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డికి, Minister of Home Affairs Standing Council, Supreme Court of India Doctor S Ragasandesh మరియు red cross society managing committee సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో chief guest doctor S Ragasandesh, IICA cooperation director doctor Ramaswamy Soundararajan, TN Swamy, regional director doctor Shanmugan, doctor Krishnan, youth volunteers Marreddy Pravalika, Sivaramakrishna, Likhitha తదితరులు పాల్గొన్నారు.
So now I call upon Mareddy Srinivas Reddy, who is receiving the honorary doctorate in social service and youth empowerment. Sir, that is for the camera. Who is receiving the honorary doctorate in social service and youth empowerment. So ಜೋರಾಗಿ ಚಪ್ಪಾಳೆ ಬರಲಿ. So now I call upon
Photos after program. Photos after program.
So now I call upon Subbarayalu, who is receiving the honorary doctorate in